అవినీతి తిమింగాలను తిమింగలాలు ఇవి. బీఆర్ఎస్ మామూలు కాదు. ఇలా రేవంత్ రెడ్డి మాటలు చూసి రేవంత్ రెడ్డి కోపంతో మాట, ప్రజల మీద కోపంతో కాదు ఆయన ఆయన మాట్లాడేది. పరిపాలన చేసే టైం లోపల ఏ వ్యవస్థను అడుగుపెట్టి ఏ వ్యవస్థలో పోయి దాన్ని పునరుద్ధమంటే ఇలా విద్యుత్ వ్యవస్థ ఉంది. లక్ష కోట్ల అప్పులు లాభాల్లో కేసీఆర్కి అప్ప అప్పచెప్పినప్పుడు లాభాల్లో ఉన్నటువంటి విద్యుత్ వ్యవస్థ ఛత్తీస్గఢ్ నుంచి విద్యుత్ కొని మూడు రూపాయలకు రా మూడు రూపాయలకు వచ్చే విద్యుత్తును ఏడు రూపాయలకు కొని అంద అడ్డగోలే కమిషన్లు తిని పవర్ ప్లాంట్లు Bhadrachala Bhadradri power plant, Yadadri power power ప్లాంట్ల పేరు చెప్పి వేల కోర్సు ఖర్చు ఖర్చు పెట్టి వేల కోట్లు సర్వనాశనం చేసి అందులో మింగి ఒక్క గురుకులం కట్టకుండా, ఒక దవాఖాన కట్టకుండా, ఉద్యోగాలు ఇవ్వకుండా కుంభాలు కుంభాలు మెక్కినటువంటి కుంభకర్ణులు వీరు. ఈ సిగ్గు తప్పిన వాళ్ళు ఇగల్లా రేవంత్ రెడ్డి ఏం తప్పు చేస్తాడా, ఏముంటుందా మీలే ఏం తప్పు చేస్తా, వాళ్ళకి వాళ్ళకి ఏం చేయాలి అర్థమవుతుంది. అరే మనం అంటే దొంగలం, మనం కోకపేట భూములు ఎడవపోతేమే, హైదరాబాద్లో ఉన్న తుర్కెంజాల భూములు ఎడవలేదు, చుట్టుముట్టు ఏడా ఎడవపోతేమే. ఈ రేవంత్ రెడ్డి ఇప్పుడైతే ఏమంటలేడు, వన్ ఇయర్ కాలే, రెండు మూడేళ్లలో మన పని ఉంచుతాడా, మనల్ని జైల్లో పెడతాడా, మన పరిస్థితి ఏంది? ఇప్పుడే దాడి, ఇప్పుడు జైల్లోకి పోయినాక అంత దొరికినాక ఏం చేయలేం. ఇప్పుడే ఏందన్నా నోరు ఉంటే వారేసుకుంటే అయిపోతుంది. అన్నం పుణ్యం తప్పిన యూట్యూబ్ ఛానల్ ఆవేశపరులు ఉంటారు కొంతమంది, ఏముర్రా అంటే నోట్ల నోరు పెడితే గబ్బు వచ్చేతోళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళని కొంతమందిని ఎగదోసి పైసలు ఫుల్ బీఆర్ఎస్ పార్టీ దగ్గర ఇట్లా సల్తరు, ఇట్లా పైసలు కాదు. కేసీఆర్ అనుకుంటే ఈ దేశంలో ఐదు వందల నలభై ఐదు ఎంపీ స్థానాలకు మొత్తం కొంటా అని చెప్పిండు ఆయన. ఏమన్నా సొమ్ము, నీ బతికేంది? రెండు వేల పదికి ముందు, రెండు వేల ఒకటికి ముందు నీ బతికేంది, నీ ఆస్తులేంది, నీ వ్యవహారం ఏంది, మరి నీ నీ నీతులు వల్లించుడేంది, నీ దోపిడీ ఏంది, నీ కథ ఏంది, నీ నీతులేంది, నీ నీతులేంది, నీ పద్ధతి ఏంది అంటే ఇవాళ ఫామ్ హౌస్లకు తెరలేపిన గాడి రేవంత్ రెడ్డా? ఎవరు అంటున్నా? రాహుల్ గాంధీ, ఇందిరాగాంధీ? మన సారే కదా, కేసీఆర్ సారే కదా ఫామ్ హౌస్లో ఉండి పాలన చేసిన ముఖ్యమంత్రి ఈ ప్రపంచం మీద ఎవడన్నా ఉన్నాడా? మరి మన కేసీఆర్ సార్ ఉన్నాడు. కొడుకు IT మంత్రి, అల్లుడు ఆరోగ్య మంత్రి, ఓసారి ఆరోగ్య మంత్రి, ఓసారి ఆర్థిక మంత్రి. ఇక బిడ్డ లిక్కర్లు శ్రీ చైతన్య నారాయణ అదే ఉంటుంది కదా స్పెక్ట్రా, ఆ స్పెక్ట్రా లాభం వస్తుంట. ఏ భూములు ఎక్కడ ఉన్నాయిరా? ఆ స్పెక్ట్రా యాదగిరి గుట్టల ఐదు వేల ఎకరాలు తీసుకున్నారట. ఐదు వేల ఎకరాల కొడుకులారా మొత్తం అది గవర్నమెంట్ భూములు ఉన్నాయి. ఆ స్పెక్ట్రానికి రమన్ ఉత్తనే కొంతమంది పులివేడు స్పెక్ట్రాల ఓసారి నేను ఆడంగా పోతున్నా, స్పెక్ట్రా ఆఫీస్ మీద IT దాడులు. కవిత వస్తే తోలుకొస్తుంది, తోలుకొచ్చి కొడుకుల వాటా ఇవ్వాలి, చలో వాటా, దీనిలో వాటా, తర్వాత లిక్కర్ల వాటా, ఆ శ్రీ చైతన్య నారాయణ ఎక్కువ వస్తున్నాయంటగా కొడుకులకు తీమన్ తీసుకో రైట్ వాటా. ఒక్కటి కాదు, కవితక్క మంత్రి పదవి తీసుకోలే కానీ దేశం మొత్తం చుట్టేసింది. తమిళనాడులో ఏం జరుగుతుంది, కేరళలో ఏం జరుగుతుంది, కర్ణాటకలో ఏం జరుగుతుంది, ఢిల్లీలో కేజ్రీవాల్ తాను ఏం జరుగుతూ ఉన్నది, మొత్తం సుడిగాలి పర్యటన చేసింది. దేశకా నేత కావాలన్న ఉద్దేశంతో తెలంగాణ ప్రజలను నట్టేట ముంచినటువంటి వీళ్ళు వీళ్ళు ఇలా రేవంత్ రెడ్డి ఏం తప్పు చేస్తాడు? ఇప్పుడు ఏం తప్పు చేస్తాడు? ఏం తప్పు చేయకుంటే ఏదన్నా ఒకటి రెడ్డిలలో పెట్టేయాలి.